Hello friends, star Nimmala YouTube channel చూసిన ప్రేక్షకులకి ఈరోజు హిందుస్థాన్ జింక్ ఈ షేరు ఈక్విటీ గురించి మాట్లాడుకుందాం. ఒక వన్ ఇయర్లో ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే దాంట్లో డివిడెండ్ ఎంత పర్సంటేజ్ వచ్చింది, ప్లస్ ఈక్విటీలో మనం ఉన్నందుకు పర్సంటేజ్ ఎంత పెరిగిందో మాట్లాడుకుందాం. ఈ సంవత్సరంలో దీనికి వచ్చిన రిటర్న్స్ గురించి మాట్లాడుకుంటే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా వద్దా అనేది కొంతమందికి క్లియర్ అవుతుంది. కానీ ఈ విషయాన్ని మాట్లాడుకుందాం. స్టార్ నిమ్మల తరపున మాట్లాడుతున్నాం. ఇది వచ్చేసి టూ రూపీస్ ఫేస్ వాల్యూ ఉంది. Eighteen point seven six eighteen point seven six అంటే మనం బ్యాంక్లో ఇస్తే సిక్స్ పర్సెంట్ ఇస్తుండు. ఎయిటీన్ పాయింట్ సెవెన్ సిక్స్ అంటే ఒక లక్షకు వచ్చేసి పద్దెనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు. అయితే దీన్ని క్లియర్గా మాట్లాడుకుందాం. దీని షేర్ ఎంత ఉంది, అసలు రిటర్న్ రిటర్న్స్ వచ్చేసి వన్ మంత్కి వచ్చేసి ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది. ఇక్కడ చూడండి, three month twenty eight, six month twenty nine, one ఇయర్కు twenty nine point three eight, three ఇయర్స్లో ముప్పై పర్సెంట్ పెరిగింది, ఫైవ్ ఇయర్స్లో ఫార్టీ వన్ పర్సెంట్ పెరిగింది. అయితే యావరేజ్గా చూసుకుంటే ఈ వన్ ఇయర్లో మాట్లాడుకుంటే ముప్పై పర్సెంట్, వన్ ఇయర్కి ముప్పై పర్సెంట్ అంటే లక్ష రూపాయలకి పర్సంటేజ్లో ముప్పై వేల రూపాయలు. అదేవిధంగా క్యాలిక్యులేట్ చేద్దాం ఒకసారి. ప్రజెంట్ వచ్చేసి నాలుగు వందల ఒక రూపాయి ఉంది. అందులోకి ముప్పై పర్సెంట్ చేస్తే మూడు వందల రూపాయలు ఉన్నట్టు షేర్, మూడు వందల నుంచి నాలుగు వందలు అయినట్టు. ఇక మనం మాట్లాడుకోవాల్సింది డివిడెండ్, డివిడెండ్ కార్పొరేషన్ డివిడెండ్ చూడండి ఒకసారి దీని గురించి మాట్లాడుకుందాం. ఎట్లా ఎప్పుడెప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడు ముప్పై జనవరి రెండు వేల ఇరవై మూడులో పదమూడు రూపాయలు ఇచ్చింది. ఓకే, తర్వాత వచ్చేసి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు రూపాయలు ఇచ్చింది. పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై మూడు నాడు ఏడు రూపాయలు, పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు ఆరు రూపాయలు. అంటే పదమూడు ప్లస్ ఇరవై ఆరు ముప్పై తొమ్మిది, ఏడు నలభై ఆరు ఆరు యాభై రెండు రూపాయలు. అంటే నీకు ఒకసారి క్యాలిక్యులేషన్ తీసుకుందాం. ఒక లక్ష రూపాయలకు డివైడెడ్ బై మూడు వందలు ఉంది అంటే మూడు వందల ముప్పై మూడు షేర్లు వస్తాయి. మూడు వందల ముప్పై మూడు షేర్లకు గాను షేర్ వచ్చి యాభై రెండు రూపాయలు అంటే పదిహేడు వేల మూడు వందల పదహారు రూపాయలు పెరిగింది. పదిహేడు వేల మూడు వందల పదహారు ప్లస్ ముప్పై పర్సెంట్ పెరిగింది కాబట్టి ముప్పై వేలు. టోటల్ వచ్చేసి నలభై ఏడు వేల మూడు వందల పదహారు రూపాయలు డివైడెడ్ బై పన్నెండు నెలలు, నెలకి ముప్పై తొమ్మిది నలభై మూడు అంతే కదా. ముప్పై తొమ్మిది నలభై మూడు ముప్పై తొమ్మిది నలభై మూడు divided by twenty days average వన్ నైంటీ సెవెన్ రూపీస్ అంతే కదా. పర్ డే వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పెరిగినట్టు, అంటే సంవత్సరానికి వచ్చేసి యాభై వేలు పెరిగినట్టు. యాభై వేలకి ఇప్పుడు మొత్తం క్యాలిక్యులేషన్ చూసుకుంటే యాభై వేలు యావరేజ్ చేసుకుని యాభై వేలు ఇంటూ పన్నెండు నెలకి నాలుగు వేలు ఒక్కందంటే ఫోర్ నుంచి five percent four and half percent నీకు ఇంట్రెస్ట్ వచ్చినట్టు. మన ఈ అది హిందుస్థాన్ జింక్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఎవరైనా ఉంటే పర్సన్స్కు ఇంత రిటర్న్స్ వచ్చిందని మన స్టార్ నిమ్మల యూట్యూబ్ తరఫున చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. Eighteen point five percent dividend అనేది బెస్ట్లో ఉంది చూడండి. హైయెస్ట్ డివిడెండ్ ఇచ్చింది ఈ కంపెనీ రెండు వేల ఇరవై మూడులో వచ్చిన దాని ప్రకారం మనం వివరించి చెప్తున్నాం. ఇది గత ఐదు సంవత్సరాలుగా వస్తుంది. ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి, తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ పెడితే బెటర్గా ఉంటుందని మన స్టార్ నిమ్మల యూట్యూబ్ తరఫున ఇది ఒక ఐడియా. ఇది ఫ్రెండ్స్ మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. జై హింద్.